నే.
చెప్పురా.
ఇగో దీని పేరు పింకీ అని పెట్టినాం.
ఆ,
పింకీ అని పెట్టినాం. దాని పేరు లల్లి అని పెట్టిన.
లల్లి పింకి బాగున్నది.
ఆ, అది బన్నీ అని కంటే ఇష్టము ఆ లల్లి.
ఉమ్, అవునా?
ఆ, ఈ ఈ పింకీ లల్లి.
ఉమ్,
ఈ లల్లి ఈ పింకీ ఏం చేస్తుందంటే రోజు నాలుగు లీటర్ల పాలు ఇస్తుంది.
ఆ,
ఈ అన్ని కేంద్రానికి పోతున్నా.
ఆ,
ఈ రోజు ఇంట్లో అర్ధ లీటర్ పాలు తీసుకొని అందరం పాలే తాగుతున్నాం. ఇక రోజు ఇంత పెరుగు చేసుకుంటున్నాం.
అవునా? ఉమ్.
మీకున్నాయా వదినే బర్రెలు?
లేవురా, మేము పెరుగు చేసుకుంటలేము, పాల ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటున్నాం రా. మస్తు ఇబ్బంది అవుతుందిరా.
అయ్యో వదినే, పాలు ఇత్తలేవు మీ బర్రెలు?
తెలియవురా, మేము కూడా మాలా కొనుక్కుంటే బాగుండు మేము కూడా.
బర్రెలు కొనుక్కోర్రు వదినే, మంచిగా ఇంట్లోకు మంచిగా పాలు ఉంటాయి. కేంద్రానికి పోసుకుంటే నెల నెలకు డబ్బులు వస్తాయి. మంచిగా ఇంట్లో అవసరాలు తీరుతాయి, పిల్లల చదువులకు ఉపయోగపడతాయి, ఇంటి ఖర్చులకు ఉపయోగపడతాయి కదా వదినే.
ఉమ్.
ఉమ్.
సరేనారా, అంత లాభమారా? సరే కొనుక్కోవాలిరా మేము కూడా అయితే.
ఉమ్, ప్యాకెట్ పెరుగు అస్సలు తినొద్దు వదినే.
వద్దురా, నిజంగా అంత కెమికల్ వస్తుందేం రా దానిలో పే పెరుగు ప్యాకెట్లల్లా.
ఆ, అదే వదినే, అందుకే బర్రెలను మంచిగా మా రెండు బర్రెలను కొనుక్కుంటే మంచిగా మనకు పెరుగు ఉంటుంది, పాలు ఉంటాయి, బైకాడ మంచిగా ఉంటుంది వదినే.
ఉమ్.
ఇగో ఎట్టుందో చూడు మా పాక.
అవును అవును బాగుందిరా.
బాగుందా పాక?
ఆ, లల్లి బాగుంది, పింక్ బాగుంది, మేము కూడా కొంటాం రా అలాగానే.
ఉమ్, అవునా?
ఉమ్. అవును రా, గంగ తల్లి అయితే అర్థం చేసుకున్నదిరా మనల్ని అయితే.
ఉమ్.
ఏమ్రా ఎగురుతున్నారు?